రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే ఈ క్షణంలో మీ దరిద్రాలు పోయి ఇంట్లోకి డబ్బు వస్తుంది. మీకు ఉండే దరిద్రాలన్నీ పోయి మీ సుడి తిరిగిపోతుంది. దరిద్రాలన్నీ పోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ చెడంతా పోతుంది. ఆవాల పరిహారం అనేది అత్యంత శక్తివంతమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఎందుకంటే ఆవాలు చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి. ఆవాలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు కలిసి వస్తుంది. అద్భుతమైన రిజల్ట్ను ఇచ్చే పరిహారం. ఎవరైతే నమ్మకంతో ఈ రోజున ఆవాల పరిహారం చేసుకుంటారో వాళ్లకు ఉండే ఇబ్బందులు పోతాయి. ముఖ్యంగా దిష్టి దోషాల నుంచి బయటపడతారు. అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఆవాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి చేయండి. చేసేసి పరిహారం సిద్ధింపబడేలాగా చేసుకోండి. మంచి ఫలితాన్ని పొందండి. ఆవాలు తాంత్రిక పరిహారాలలో అధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. చాలామంది ఆవాలతో అనేక రకాల పరిహారాలు చేస్తారు. దిష్టి దోషాలతో పాటు కొన్ని రకాల భూత ప్రేత పిశాచాల నుండి కూడా మనకు విముక్తులను కలిగించడానికి ఆవాల పరిహారాలు ఉపయోగపడతాయి. ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పసుపు రంగు ఆవాలు, ఇంకొకటి వచ్చేసి నల్లటి ఆవాలు. నల్లటి ఆవాలు మనం వంటల్లో వాడుకుంటాము. పసుపు ఆవాలు పరిహారానికి వాడతారు. కొంతమందికి పసుపు ఆవాలు దొరకవు కాబట్టి అలాంటి వారు నల్ల ఆవాలతోనే పరిహారం చేయవచ్చు. ఎలా చేసినా కూడా మంచి ఫలితం వస్తుంది. తొందరగా ఫలితం రావాలి అంటే, పరిహారం సిద్ధింపబడాలి అనుకుంటే మాత్రం పసుపు ఆవాలతోనే పరిహారం చేయాలి. అలాంటప్పుడు మనకు తొందరగా ఫలితం వస్తుంది. ఆవాలు ఎక్కడైనా దుకాణాలలో దొరుకుతాయి. ఆవాలతో ఆదివారం పరిహారం చేసుకుంటే మీ సంపాదన పెరగటంతో పాటు చక్కటి ఐశ్వర్యము, అభివృద్ధి ఉంటుంది. రోజు రోజుకి మన ఇంట్లో మన అభివృద్ధిని చూసుకోగలుగుతాము. అభివృద్ధిని పెంచడంతో పాటు అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడటానికి ఆవాలు చక్కగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. ఆవాలు ఇంట్లో ఉంటే అదృష్టం వరిస్తుంది. అంటే ఆవాలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే. ఇది చాలామంది తెలియకపోవచ్చు, కొంతమందికి తెలుసు. ఇదే పెద్ద పెద్ద కోటీశ్వరుల సీక్రెట్, మార్వాడీల పరిహారం అని ఒక రకంగా చెప్పవచ్చు. అందుకే వీరు ఇంట్లో ఎప్పుడు ఆవాలు ఉండేలాగా చూసుకోండి. వంటగదిలో పోపుల డబ్బాలో ఎప్పుడూ కూడా ఆవాలు ఉండాలి. ఆవాలు తెచ్చుకొని మీరు పూజించడం ఇవన్నీ ఏమీ చేయనక్కరలేదు, తెచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఆదివారం రోజు ఆవాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేసుకోండి. క్షణాలలో మీ దరిద్రాలు పోయి ఇంట్లోకి డబ్బు వస్తుంది, మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఇంతకీ ఆదివారం రోజు ఆవాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి.
కొంతమందిని చూసి ఓర్వలేక మనకు దిష్టి పెట్టడంతో పాటు మన మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చెడు ప్రయోగాల వలన మనము ఎంతో సఫర్ అవుతూ ఉంటాము. మనకు భూతాలు ఫలితాలు పట్టి పీడిస్తాయి. మనం ఎంత డబ్బు ఖర్చు చేసినా కానీ అవి పోనే పోవు. చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటాయి, బాధ కలుగుతూ ఉంటుంది. ఏమి చేయాలో అర్థం కాక అయోమయ పరిస్థితులలో మనం పడిపోతూ ఉంటాము. అలాంటి వారు ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ మీద ఉండే చెడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది. నరదృష్టి కూడా పోవటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం. ఆదివారం రోజుకు అమృత గడియలు ఉంటాయి. ఈ అమృత గడియలు మనం పరిహారం చేసుకుంటే తప్పకుండా మనకు సిద్ధించటంతో పాటు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అందుకే పరిహారం మీరు ఈ విధంగా చేయండి. కేవలం ఆదివారం మాత్రమే కాదు ఈ పరిహారాన్ని చేయాలి. ఆదివారం మాత్రమే చేయాలి అంటే ముందు ఒక గాజు గ్లాసు తీసుకోండి, దానిలో నీళ్లను తీసుకోండి, కానీ నిండుగా తీసుకోకండి. అందులో ఒక స్పూన్ అంతా ఆవాలు పోయండి, దానిలోనే చిటికెడు కుంకుమను వేయండి. నీళ్లు, ఆవాలు, కుంకుమ ఈ మూడు కలిస్తే అవి పవిత్రంగా మారుతాయి. ఆ నీళ్లు కూడా చాలా శక్తివంతంగా మారుతాయి. మారిన ఆ నీళ్లు కావచ్చు, ఆవాలు కావచ్చు, కుంకుమ కావచ్చు, ఇవన్నీ కూడా తల చుట్టూ కనీసం ఇరవై ఒకటి సార్లు తిప్పుకోవాలి, లేదంటే పదకొండు సార్లు అయినా సరే తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి డ్రైనేజీలో మాత్రమే పోయాలి. ఎక్కడ పడితే అక్కడ పోయకూడదు. డ్రైనేజీలో పోస్తే సరిపోతుంది. మీకు వీలుంటే స్నానం చేయండి, లేకపోతే కాళ్ళు చేతులు కడిగేసుకుని శుభ్రం చేసుకుని దుస్తువులు మార్చుకోండి, సరిపోతుంది. చూడండి, ఇది వేసిన తర్వాత చేసిన తర్వాత వెంటనే ఫలితం వస్తుందని చెప్పలేము. కాకపోతే ఒక రాత్రి దాటిపోయిన తర్వాత, అంటే ఒక రాత్రి మనం నిద్రించిన తర్వాత తెల్లవారిన తర్వాత మనమైతే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతాము. అద్భుతమైన ఫలితంతో పాటు మన జీవితం మారిపోతుంది, భారం తగ్గిపోతుంది, బరువు తగ్గిపోయినట్లుగా ఏదో మనకు బాగున్నట్టు అనిపిస్తుంది. అంత బాగుంటుందండి. మన మీద ఉండే చెడంతా కూడా ఆ నీళ్లు తీసుకుంటాయి. నీళ్లకు చాలా శక్తి ఉంటుంది. నీళ్లు దరిద్రాన్ని అయస్కాంతం కంటే బాగా ఫాస్ట్గా లాగేసుకుంటాయి. అందుకే మన పెద్దవారు చెబుతూ ఉంటారు, నీళ్లతో ఆడకూడదని చెప్తూ ఉంటారు. నీళ్లు ఎంత మంచి ఫలితాలను ఇస్తాయో అంత చెడు ఫలితాలని కూడా ఇస్తాయండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటి. నీళ్లు నారాయణ స్వరూపంగా చెప్పబడ్డాయి. నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ నీళ్ల పరిహారం అనేది హండ్రెడ్ పర్సెంట్ నీళ్లలో ఆవాలు వేసినప్పుడు ఆ నీళ్లు కొంచెం పవిత్రంగా మారిపోతాయి. ఆ మారినప్పుడు మనం తల చుట్టూ తిప్పేటప్పుడు మనలో ఉండే ఇబ్బంది అంతా కూడా ఆ గాజులోని నీళ్లు తీసుకుంటాయి.
అంటే మనకు కనిపించదు, మనకు తెలియదు. ఇదేంటంటే కనుక మనకు శాస్త్రంలో చెప్పబడ్డ అంటే తాంత్రిక శాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఆదివారం ఈ పరిహారం చేయటం వలన మంచి ఫలితం ఉంటుంది, మనకు మంచి జరుగుతుంది. ఇలా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం ఎక్కువగా గురుజులు అలానే కాకుండా సాధువులు ఇలాంటి పరిహారాలనే చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇలాంటివే చెప్తూ ఉంటారు కూడా. వారి అనుభవంతో చెప్పబడ్డ పరిహారం కాబట్టి దీన్ని కూడా మనం ఈ విధంగా ఆచరించడం వలన మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా అదృష్టం అధికంగా ఉంటే నరదృష్టి వల్ల బాధపడుతూ ఉన్నారో, మాకు ఏదో జరిగింది అని కొంతమంది అనుమానాలు కూడా ఉంటాయి. అలా మీరు ఏ అనుమానం పెట్టుకోకుండా ఒక్కసారి ఈ పరిహారం చేసుకోండి. ఆవాలు మన ఇంట్లో ఉంటాయి, కుంకుమ మన ఇంట్లో ఉంటుంది. అలానే గాజు గ్లాసును వాడాలండి. గ్లాసు లేదంటే చెంబు ఉంటుంది కదా, ఆ చెంబు నీటిని కూడా తీసుకుని పరిహారానికి వాడుకోవచ్చు. ఒకవేళ చెంబు కూడా లేకపోతే మనం ఏదో ఒక గ్లాసును తీసుకొని అందులో నిండుగా కాకుండా కొంచెం తక్కువగా నీళ్లు పోసేసుకుని అందులో ఒక ఈ వస్తువులను వేసేసి ఆ తర్వాత పరిహారం చేసుకుంటే ఇక మంచి ఫలితం జరుగుతుంది, అద్భుతమైన ఫలితం వస్తుంది. చెడంతా ఒకేసారి పోతుందని మనం చెప్పలేము, కానీ కొంచెం విముక్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ ఒక్క ఆదివారమే కాకుండా ఒక మూడు ఆదివారాల పాటు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం చేశాక కొంతమందికి వితిన్ సెకండ్స్లోనే ఫలితం అనేది వచ్చేస్తుంటుంది, కొంతమందికి సమయం కూడా పట్టవచ్చు అని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేయండి, ఫలితం ఉంటుంది. ఇది పెద్దవారి పరంగా మాత్రమే చక్కగా ఉపయోగపడుతుంది. ఒకవేళ నీళ్ళ పరిహారం చేయటం కుదరకపోతే కాల్చే పరిహారం కూడా చేసుకోవచ్చండి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక ఎర్రటి క్లాత్ను తీసుకోండి. తీసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలను పోసేసి ఐదు కర్పూర బిళ్ళలు పెట్టేసి పొట్లంలాగా కట్టి ఆ పొట్లాన్ని తల చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ తర్వాత దీన్ని కాల్చండి. అలా కాల్చటం వలన ఏమవుతుంది అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. అంటే మాకు చేతబడి జరిగింది, బ్లాక్ మ్యాజిక్ జరిగి ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ మాకైతే పెద్దగా ఫలితమైతే లేదు, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం, తిరిగి తిరిగి మాకు కాళ్ళు అరిగిపోయాయి, కానీ మాకైతే ఎలాంటి ఫలితాలు అయితే రాలేదు. ఈ బ్లాక్ మ్యాజిక్ జరిగినప్పటి నుంచి కూడా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, చాలా వరకు మేము సఫర్ అవుతున్నామని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వారు ఇలా లవంగాలు రెండు, ఐదు కర్పూర బిళ్ళలు, ఒక స్పూన్ ఆవాలు ఎర్రటి పేపర్లో మూట కట్టి తల చుట్టూ తిప్పి దానిని కాల్చటం వలన మనకు ఉండే బ్లాక్ మ్యాజిక్ తొలగిపోతుంది. బ్లాక్ మ్యాజిక్ నుంచి మనం బయటపడతాం. ఫస్ట్ చెప్పిన పరిహారం కూడా మనకు పనిచేస్తుంది, కాకపోతే విత్ ఇన్ సెకండ్స్లో ఫలితం తెచ్చిపెట్టదు. ఇక రెండవ పరిహారం మనకు తొందరగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాల్చే పరిహారాలు ఎప్పుడూ కూడా పర్ఫెక్ట్గా పనిచేయటంతో పాటు అద్భుతాలను సృష్టించటంతో పాటు అద్భుతం జరిగేలాగా చేస్తాయి. మనమే కొన్నిసార్లు పరిహారం ఎంత బాగా చేస్తుందో అన్నట్లుగా ఆశ్చర్యపోతూ ఉంటాం. అంతటి శక్తి ఇప్పుడు మనం చెప్పుకున్న రెండవ పరిహారానికి ఉంది. ఇది కూడా తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది బాగా చాలా వరకు మనకు మేలు చేయటంతో పాటు మనకు ఉండే ఇబ్బంది పోగొట్టడంతో పాటు మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. కాబట్టి నమ్మకంతో చేయండి, చేసేసి ఫలితాన్ని పొందండి. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. నమ్మేవారే చేయండి, నమ్మని వారు వదలండి, కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రెండు పరిహారాల్లో ఏదో ఒకటి చేసుకున్నా చాలు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఆదివారం రోజు ఎప్పుడైనా చేయవచ్చు. ఇదే సమయంలో చేయాలి, అలానే చేయాలి అని ఏమీ లేదు. కానీ మీరు చేసేటప్పుడు కొన్ని నియమాలు అయితే పాటించాలి. మనం ఎలా పెడితే అలా చేయకూడదు, నమ్మకంతోనే చేయాలి. చేసేటప్పుడు మనం ఏంటంటే స్నానం చేసి ఉండాలి. స్నానం చేయకుండా పరిహారం చేస్తే అది పెద్దగా పనిచేయదు. చేసేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని తలుచుకోండి. అలాంటప్పుడు ఎక్కువగా ఫలితం వస్తుంది. పరిహారం చేస్తున్నాము అంటే ఇతరులకు చెప్పకూడదు, మనకు మనమే చేసుకోవాలి. అలా చేయటం వల్ల కూడా పరిహారం మనకు అనుకూలించడంతో పాటు మనకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అదే మనం నలుగురికి చెప్పి చేసుకుంటే అది పెద్దగా పనిచేయదు. ఆ పరిహారం అనేది మనకు ఉపయోగపడదు, మనకు చేసినదంతా కూడా వేస్ట్ అవుతుంది. కాబట్టి ఇలా మీరు ఎవరికీ చెప్పకుండా మీలోనే మీరు దాచుకుని పరిహారం చేసుకుని చేసేసి పూర్తి ఫలితాన్ని పొందండి.